జూబ్లీ హిల్స్లో ఏ పార్టీ గెలవబోతుంది, ఎవరు గెలిస్తే ఎంత మంచిది అనే విషయాలు ఇప్పుడు మనం ఒకసారి పరిశీలిద్దాం. జూబ్లీ హిల్స్లో ఈరోజు ఉన్నటువంటి పాపులేషన్ కావచ్చు, ఈరోజు ఉన్న పరిస్థితులు కావచ్చు, అక్కడి నుంచి ముఖ్యంగా మూడు ప్రముఖ పార్టీలు పోటీ చేస్తున్నాయి. ఒకటి అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్ పోటీ చేస్తున్నారు. అదేవిధంగా బీజేపీ పార్టీ నుంచి మన దీపక్ రెడ్డి పోటీ చేస్తున్నారు. అదేవిధంగా BRS పార్టీ నుంచి మాగంటి సునీత గారు పోటీ చేస్తున్నారు. వీళ్ళే కాకుండా నిరుద్యోగుల నుంచి ఆస్మా అని ఒక ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్ పోటీ చేస్తున్నారు. అదేవిధంగా ఈ మధ్యలో మార్వాడి గో బ్యాక్ ఉద్యమం చేసినటువంటి శ్యామ్, తెలంగాణ శ్యామ్ ఈరోజు అక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. నిజంగా జూబ్లీ హిల్స్లో ఎవరు గెలిస్తే బాగుంటుంది అని ఒకసారి ఆలోచించినట్టయితే, ఆస్మా ఒక తల్లిదండ్రులు లేని ఒక ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నటువంటి ఒక నిరుద్యోగరాలు, ఇన్ పర్టిక్యులర్ ముస్లిం కమ్యూనిటీ నుంచి వచ్చినటువంటి ఒక మహిళ. అంటే అక్కడ ముస్లిం జనాభా ఆల్మోస్ట్ 1,20,000 మంది వరకు ఓటర్లు ఉన్నారు. నిజంగా ఆస్మా మీద ఈ యొక్క ముస్లింలకు కావచ్చు, లేకపోతే ఆ మతానికి సంబంధించినటువంటి ఎవరైనా ఆ అమ్మాయి మీద ప్రేమ, లేకపోతే ఆ కమ్యూనిటీ మీద గౌరవం ఉంటే ఆ అమ్మాయికి గుంపగుత్తగా ఈ ముస్లిం ఓట్లు వేసినట్టయితే, అదేవిధంగా నిరుద్యోగులు, బీసీ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు వేస్తే ఈరోజు ఆస్మా గెలిచే అవకాశం ఉంటుంది. కానీ ఈరోజు ఆస్మా గెలిచే పరిస్థితి అక్కడ ఉందా అంటే 100% లేదు. అదేవిధంగా ఈరోజు తెలంగాణ బిజినెస్లను మొత్తం మార్వాడీలు వచ్చి కబ్జా చేస్తున్నారు. ఇక్కడ లోకల్ సంబంధించినటువంటి బిజినెస్ మ్యాన్లు ఈరోజు చాలా ఇబ్బంది పడుతున్నారు. మొత్తం వాళ్ళే కబ్జా చేస్తున్నారు, అన్ని బిజినెస్లో వాళ్ళే ఉంటున్నారని ఈరోజు మార్వాడి గో బ్యాక్ అనే ఒక మూమెంట్ని తీసుకొచ్చినటువంటి తెలంగాణ శ్యామ్ అనే ఒక మాల యువకుడు అని పోటీ చేస్తున్నాడు.
ఆ యువకుడు గెలిచిన ఈరోజు కొంత స్ట్రాంగ్ మెసేజ్ ఇచ్చే అవకాశం కనబడుతుంది. కానీ ఈరోజు ఆ అబ్బాయికి కూడా డిపాజిట్ వచ్చే పరిస్థితి లేదు. అదేవిధంగా ఈరోజు అక్కడ నుంచి ప్రముఖ పార్టీలు ఏదైతే బీజేపీ, కాంగ్రెస్, BRS party నుంచి ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు. బీజేపీ పరిస్థితి ఒకసారి ఆలోచించినట్టయితే అక్కడ కూటమి ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో ఏదైతే కూటమి ప్రభుత్వం ఉన్నదో ఈరోజు బీజేపీ పార్టీకి జనసేన పార్టీ కూడా ఈరోజు మద్దతు తెలపడం జరిగింది. కానీ బీజేపీ పార్టీకి అక్కడ కూటమిలో ఉన్న, ఆంధ్రప్రదేశ్లో కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ మద్దతు తెలపలేదు. ఎందుకు తెలపలేదు అని ఇక్కడ ఒక క్వశ్చన్ రావచ్చు. ఎందుకు తెలపలేదు అంటే ఏదైతే తెలుగుదేశం పార్టీ అంటే చౌదరీస్ లేదా కమ్మలు అంటామో అదే సామాజిక వర్గానికి చెందినటువంటి మాగంటి సునీత గారు BRS party నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఇక్కడ రెడ్డి కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తి బీజేపీ నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి అక్కడ ఆయనకు ఈరోజు మద్దతు తెలపడం అనేది జరగలేదు. అంటే ఇక్కడ కేవలం బీజేపీ పార్టీకి జనసేన పార్టీ ప్లస్ బీజేపీ పార్టీకి మాత్రమే మద్దతు ఉన్నది ఆ అభ్యర్థికి. అంటే ఇక్కడ మేజర్గా చూసుకున్నట్టయితే ఆంధ్రాకు సంబంధించినటువంటి సెటిలర్స్ పాపులేషన్ అనేది చాలా కీలకం. ఏదైతే మైనారిటీ కమ్యూనిటీ ఏ విధంగా ఉంటుందో ఇక్కడ అదే సంఖ్యలో కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి పబ్లిక్ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అదే సంఖ్యలో ఉంటారు. సుమారు 1 లక్ష, 1.5 లక్షల వరకు ఉండే అవకాశం ఉంటుంది. మరి ముఖ్యంగా వెంగళరావు నగర్, మధుర నగర్, కళ్యాణ్ నగర్ ప్రాంతాల్లో ఆంధ్రాకు సంబంధించినటువంటి వ్యక్తులు ఈరోజు అక్కడ ఉండడం అనేది జరుగుతుంది. ఈరోజు బీజేపీ పార్టీకి టీడీపీ పార్టీ కూడా సంపూర్ణంగా మద్దతు తెలిపి ఉండి ఒకవేళ అక్కడ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, అదేవిధంగా బీజేపీ పార్టీ ప్రముఖులు ప్రచారం చేసి ఉన్నట్లయితే ఈరోజు బీజేపీ పార్టీ యొక్క పరిస్థితి ఈరోజు చాలా గెలిచే అవకాశం ఉండేది. కానీ ఇక్కడ తమ యొక్క కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి లేదా మహిళ పోటీ చేస్తున్నారు కాబట్టి బీజేపీ ఉపసంహరించుకుంది కాబట్టి ఇక్కడ బీజేపీ పార్టీ కూడా గెలిచే అవకాశం లేదు. బీజేపీ పార్టీ కూడా థర్డ్ ప్లేస్లో ఉండే అవకాశం ఉంది. ఇక మరీ ముఖ్యంగా మిగిలిన రెండు ప్రముఖ పార్టీలు, ఒకటి కాంగ్రెస్ పార్టీ, ఇంకోటి BRS party. మరి BRS party, Congress party గురించి ఒకసారి ఆలోచించినట్టయితే అక్కడ 2023లో అజారుద్దీన్ అక్కడి నుంచి పోటీ చేయడం జరిగింది. BRS party నుంచి మాగంటి గోపీనాథ్ ఎవరైతే చనిపోయారో ఆ పర్సన్ అక్కడ పోటీ చేయడం జరిగింది. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఈ యొక్క అజారుద్దీన్కి సంబంధించినటువంటి మైనారిటీలకు సంబంధించిన ఓటు బ్యాంకును చీల్చే విధంగా ఎంఐఎం పార్టీ తమ క్యాండిడేట్ని అక్కడ నిల్చోబెట్టడం జరిగింది. ఆ విధంగా నిల్చోబెట్టడం వల్ల ఆ రోజు అజారుద్దీన్ ఓటమి పాలయ్యిండు, మాగంటి గోపీనాథ్ గారు గెలవడం జరిగింది. అయితే ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి అజారుద్దీన్ కాకుండా నవీన్ యాదవ్కు టికెట్ ఇవ్వడం జరిగింది. అయితే నవీన్ యాదవ్ ఈరోజు పరిస్థితి ఏంది అంటే, నవీన్ యాదవ్ అంటే ప్రముఖ ఛానళ్ళల్లో ఇంతకుముందు ఒక రౌడీ షీటర్ అనే ఒక ముద్ర బలంగా వేసి, శ్రీశైలం యాదవ్ వాళ్ళ ఫాదర్ ఎవరైతే ఉన్నారో ఆయన అంటే ఒక రౌడీ, ఒక గుండా, సెటిల్మెంట్లు చేస్తాడు, దందాలు చేస్తాడు, లేకపోతే బెదిరిస్తాడు, ఎక్సార్షన్ చేస్తాడు అనేటువంటి విధంగా పోర్ట్రేట్ చేయడం జరిగింది. ఇక్కడ నవీన్ యాదవ్ అనే వ్యక్తి స్లమ్లలో ఏ ఇమేజ్ ఉన్నప్పటికీ, ఏ రౌడీ ఇమేజ్ ఉన్నప్పటికీ కూడా స్లమ్లలో శ్రీశైలం యాదవ్ అన్న లేకపోతే నవీన్ యాదవ్ అన్న కొంత ప్రేమ ఉన్న మాట మాత్రం వాస్తవం. ఏదైతే రహమత్ నగర్ ఉందో లేకపోతే యూసుఫ్ గూడ ఉందో, కొంత షేక్పేట ఏరియాలో కావచ్చు, కొంత ఇక్కడ శ్రీనగర్ కాలనీ లాంటి ప్రాంతాలలో కూడా కొంత వీళ్ళకు యూసుఫ్ గూడ లాంటి ప్రాంతాల్లో కొంచెం పట్టున్నది. కానీ ఈయన యొక్క డ్రాబ్యాక్ ఏంటంటే ఈరోజు అదే స్లమ్లలో ఉన్నటువంటి కొన్ని ఏరియాలలో ఈ హైడ్రా వచ్చి నాలాల పక్కన ఇల్లులను కూలగొట్టడం వల్ల కాంగ్రెస్ పార్టీ మీద విపరీతమైనటువంటి వ్యతిరేకత ఈరోజు నవీన్ యాదవ్కు గుదిబండ లెక్క తయారైంది. అంటే స్లమ్లలో నవీన్ యాదవ్ మీద ప్రేమ ఉన్నప్పటికీ, ఓటేసే వాళ్ళు ఉన్నప్పటికీ వాళ్ళ మీద నవీన్ యాదవ్ మీద ఉన్నటువంటి ప్రేమ కంటే ఈరోజు కాంగ్రెస్ మీద ఉన్నటువంటి వ్యతిరేకత ఎక్కువైపోయింది. దానివల్ల స్లమ్లలో ఈయనకున్నటువంటి ఇమేజ్ లేదా లేకపోతే అభిమానం ఉన్న ప్రాంతాల్లో కూడా ఓట్లు గుంపా గుత్తగా పడే అవకాశాలు చాలా తక్కువ. అదేవిధంగా ఈరోజు మైనారిటీ ఓట్లు కూడా ఆ కాంగ్రెస్ వైపు ఉన్నట్టుగా కొంత పోర్ట్రేట్ అవుతుంది. అదొక ప్లస్ పాయింట్ అయినప్పటికీ అక్కడ కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచి రంజాన్ తోఫాలు కానీ, షాదీ ముబారక్కు సంబంధించి తులం బంగారం కానీ ఈరోజు వాళ్ళు ఇవ్వకపోవడం వల్ల ఆ యొక్క వర్గాల్లో కూడా కాంగ్రెస్ అంటే కొంత వ్యతిరేకత భావం అనేది ఏర్పడ్డది. ఒకప్పుడు అసదుద్దీన్ ఓవైసీ ఏమన్నాడంటే ఆర్ఎస్ఎస్ కా మా కాంగ్రెస్ పార్టీ అన్నాడు. అంటే ఆర్ఎస్ఎస్ పార్టీకి సంబంధించి, ఆర్ఎస్ఎస్కు సంబంధించి ఏ తల్లి లాంటిది ఏదైనా ఉందా అంటే కాంగ్రెస్ పార్టీ. అంటే మేజర్గా ఆర్ఎస్ఎస్ అనేది కొంత హిందుత్వం కాబట్టి ముస్లింలకు కొంచెం వ్యతిరేకంగా ఉంటుంది కాబట్టి దాన్ని రెచ్చగొట్టే విధంగా గతంలో చేసినటువంటి అసదుద్దీన్ వ్యాఖ్యలు ఈరోజు అసదుద్దీన్ చెప్పిన ఆ ముస్లిం వర్గాల్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఓటేసే పరిస్థితి అయితే కనపడట్లేదు. అంటే నవీన్ యాదవ్కు పట్టున్నటువంటి ఏదైతే స్లమ్స్ ఏదైతే ఉన్నాయో, లేకపోతే బస్తీలు ఏదైతే ఉన్నాయో ఆ బస్తీలల్లో ప్లస్ మైనార్టీ వర్గాల్లో కూడా ఆశించినంతగా ఆయన గెలిచే అంతగా ఈరోజు ఓట్లు వచ్చే పరిస్థితి నవీన్ యాదవ్కు లేదు. అదేవిధంగా కొన్ని ప్రాంతాలు ఏదైతే వెంగళరావు నగర్, మధుర నగర్, కళ్యాణ్ నగర్ ఇలాంటి ప్రాంతాల్లో మేజర్గా హాస్టల్ నడిపించుకునేటటువంటి ఏపీ వారు, లేకపోతే దుకాణాలు నడిపించుకునేటువంటి వాళ్ళు ఈరోజు అక్కడ ఉన్నారు. అక్కడ ఉండడం వల్ల ఏమైంది అంటే, ఉండడం వల్ల ఈరోజు అక్కడ పరిస్థితి ఏంటంటే వాళ్ళలో కూడా ఇంతకుముందు గోపీనాథ్ ఉన్నప్పుడు సరే వాళ్ళ బిజినెస్లు వాళ్ళు చేసుకున్నారు, వాళ్ళ దందాలు వాళ్ళు చేసుకున్నారు. 10 ఏళ్లలో తెలంగాణ సెంటిమెంట్తో అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ పార్టీ కూడా ఏ రోజు ఎవరి బిజినెస్లో కూడా తలదూర్చలేదు. ఇప్పుడు వీళ్ళకు వచ్చిన కొత్త భయం ఏంటంటే నవీన్ యాదవ్ అంటే ఒక రౌడీ, ఒక గుండా, రౌడీ షీటర్, మళ్ళీ గెలిస్తే మా బిజినెస్లలో వీళ్ళ యొక్క తలదూర్చి మళ్ళీ మా బిజినెస్లను ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది అన్న ఒక ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఓటేసే విధంగానైతే వాళ్ళు కూడా ఉన్నట్టయితే కనిపించట్లేదు. అంటే మేజర్గా నవీన్ యాదవ్కు పట్టున్నటువంటి ఈ యొక్క బస్తీలలో ఓట్లు పడే పరిస్థితి లేదు, మైనార్టీ వర్గాల్లో పడే పరిస్థితి లేదు. అదేవిధంగా ఈ సెటిలర్స్ ఓట్లు కూడా పడే అవకాశం అయితే పూర్తిగా లేదు. కాబట్టి ఇక మిగిలిన పార్టీ ఏదైనా ఉందంటే బీఆర్ఎస్ పార్టీ. ఇక్కడ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్న పార్టీ కూడా బీఆర్ఎస్ పార్టీనే. ఎందుకు బీఆర్ఎస్ పార్టీకి అంటే ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మాగంటి గోపీనాథ్ గతంలో చేసినటువంటి సేవలు కావచ్చు, కేసీఆర్ 10 సంవత్సరాల కాలంలో ఉన్నటువంటి చేసినటువంటి అభివృద్ధి పథకాలు కావచ్చు, ముస్లింలకు ఏదైతే రంజాన్ తోఫాలు కావచ్చు, షాదీ ముబారకులు కావచ్చు, లేకపోతే వీళ్ళ యొక్క హజ్ యాత్రకు సంబంధించినటువంటి స్కీమ్లు, హజ్ యాత్రకు పోవడానికి ఇచ్చినటువంటి ఏర్పాట్లు కావచ్చు, ఈరోజు వాళ్ళ యొక్క ముస్లిం వర్గాల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ మీద ఒక సానుభూతి అనేది అయితే ఏర్పడ్డది. అదేవిధంగా మాగంటి గోపీనాథ్ ఎవరైతే చనిపోయారో అయినా కూడా గతంలో చాలామందికి హెల్ప్ చేసిరు, అక్కడ వాళ్ళ యొక్క సానుభూతి కూడా ఉంది. ఇక్కడ బస్తీల్లో బీఆర్ఎస్ పార్టీ మీద ఉన్నటువంటి ప్రేమ, అదేవిధంగా సెటిలర్స్లో యొక్క BRS party అంటే ఇబ్బంది పెట్టని పార్టీ, లేకపోతే అందరినీ కలుపుకపోయే పార్టీ అన్న భావన. అదేవిధంగా మైనారిటీ వర్గాల్లో BRS party అంటే నిజమైన సెక్యులర్ పార్టీ, నిజంగా మైనారిటీలను గుండెల్లో పెట్టుకునే పార్టీ అన్న ఆలోచనలో ఉన్నారు. కాబట్టి ఇక్కడ 100కు 100% BRS party ఈరోజు జూబ్లీ హిల్స్లో గెలిచే అవకాశం ఉన్నది. అంటే జూబ్లీ హిల్స్లో ఎవరు జెండా ఎగరేయబోతున్నారంటే BRS party 100%. ఎవరైనా డౌట్ ఉంటే ఈ వీడియో సేవ్ చేసుకోండి, తర్వాత అడగండి. Thank you.